హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు manaprajavaani Telugu దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లనో ఒకసారి చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. సో దయచేసి ఈ రోజు ఉన్నటువంటి మెయిన్ పేజ్ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. మాగంటికి కన్నీటి వీడ్కోలు. ఆదివారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచిన Jubilee Hills MLA, BRS MLA Maganti Gopinath కన్నుమూత. గుండెపోటుతో ఆ 3 రోజుల క్రితం ఆసుపత్రిలో చేరిక. నివాళులు అర్పిస్తూ భావోద్వేగాలకు గురైన మాజీ CM KCR, BRS MLA Jubilee Hills శాసనసభ్యుడు మాగంటి గోపీనాథ్ ఆదివారం కన్నుమూశారు. ఆ 3 రోజుల క్రితం తీవ్రమైన గుండెపోటుకు గురైన ఆయన చికిత్స పొందుతూ ఆ తుది శ్వాస విడిచారన్నట్టు మనం చూసుకోవచ్చు. వాస్తవానికి ఈనాడు టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి అదే తీరని లోటుగా మనం భావించుకోవచ్చు. ఎందుకంటే ఈనాడు కేసీఆర్ కి సన్నిహితంగా ఉంటూ అదేవిధంగా జూబ్లీహిల్స్ లో ఈనాడు అటు టీడీపీ నుంచి అయితేనేమి, అదేవిధంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి, టీఆర్ఎస్ పార్టీ నుంచి అయితేనేమి ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. సో ఒక మంచి నాయకుడిగా పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నటువంటి మాగంటి గోపీనాథ్ కనుమూయడం, మనలో లేకపోవడం చాలా బాధాకరం. సో కేసీఆర్ గారు కూడా ఆ కన్నీటి పర్వంతమైనారు, మనం అక్కడ చూసుకోవచ్చు నిన్న అక్కడికి రావడంతో. సో చాలా బాధాకరమైన విషయం. సో కుటుంబ సభ్యులని ఓదారుస్తూ ఈనాడు కేసీఆర్ గారు కూడా వారికి హామీ ఇవ్వడం జరిగింది. సో వారికి అండగా ఉంటారని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా ఈనాడు తెలంగాణలో ఒక మంచి నాయకుడిని కోల్పోవడం చాలా బాధాకరంగా మనం భావించుకోవచ్చు. ముగ్గురు తొలిసారి ఎన్నికైన వారే కొలువు తీరిన కొత్త మంత్రులు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఎట్టకేలకైతే 3 మంత్రి పదవులకు ఈనాడు ఒక శుభం కార్డు పడ్డట్టుగా మనం చూసుకోవచ్చు. మరి ఇంకా 3 ఎప్పుడు ప్రకటిస్తారనేది ఆశ్చర్యంగా మనం చూడొచ్చు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్ తర్వాత ప్రకటించేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈనాడు అగ్రవర్ణాల పెత్తనం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో పెట్టరేగిపోతుంది అన్నట్టుగా ధర్నా కార్యక్రమాలు, నిరసనలు కొనసాగడంతో మరి ఈనాడు వీళ్ళకి మంత్రి పదవులు రావడం చాలా సంతోషకరమైన సిచ్యువేషన్ గా భావించుకోవచ్చు తెలంగాణ రాష్ట్రంలో. సో మిగతా 3 మరి బీసీలకి రావాలి అన్నట్టుగా కూడా ప్రస్తావన రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అంటే ఒక రెడ్డిల రాజకీయం నడుస్తుంది అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. సో ఈనాడు బీసీ గర్జన, బీసీ సభలు ఏర్పాటు చేసుకోవడం కానీ ఈ విధంగా జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మరి ఆ 3 ఆ బీసీలకే రావాల్సింది ఎవరు ప్రజలు కోరడం జరుగుతుంది. సో మరి ఏ విధంగా రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారో చూడాల్సిందిగా మనం వేచి చూడాలి. బుంగమూతులు బుజ్జగింపులు ఎట్టకేలకు అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువు తీరిన ఏడాదిన్నరకు మళ్లీ కేబినెట్ విస్తరించారు. ఆదివారం జరిగిన కేబినెట్ విస్తరణలో ముచ్చటగా ముగ్గురికే రేవంత్ రెడ్డి కేబినెట్ చోటు దక్కింది. దీంతో తమకు మంత్రి పదవులు వస్తాయని భావించిన పలువురి ఆశలు అడియాసలయ్యాయి. దీంతో వారంతా అలక వహించారన్నట్టు చూసుకోవచ్చు. ఉన్నోళ్ళకే ఎన్నో సార్లు వచ్చినటువంటి వాళ్ళకి మరలా మరలా ఇవ్వడం కరెక్ట్ కాదు. ఈనాడు ప్రజాక్షేత్రంలో ప్రజల ఓట్లేసి గెలిపించుకున్నటువంటి నాయకులు ఉన్నారు కాబట్టి ఈనాడు అన్ని అగ్రవర్ణాలకే రావాలంటే అది అయ్యేటటువంటి సిచ్యువేషన్ కనిపిస్తలేదు తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈనాడు రేవంత్ రెడ్డికి ఆ సెగ తాకింది కాబట్టి ఈనాడు ఆ ముగ్గురు మంత్రి పదవులకి అదైతే మాల మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మిగతా ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఖచ్చితంగా బీసీలకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. లేకపోతే కథ వేరే ఉంటుంది అంతగాని. దత్తాత్రేయ అందరి వాడు, అజాత శత్రువు. ఆయన జీవిత చరిత్ర ఆవిష్కరణలో ఆ వక్తలు ఆ ప్రజల కథే నా ఆత్మకథ పుస్తకాన్ని ఆవిష్కరించిన మాజీ రాష్ట్రపతి కోవింద్. ముఖ్య అతిథులుగా తెలంగాణ, ఏపీ సీఎంలు, 5 రాష్ట్రాల గవర్నర్లు, 2 కేంద్ర మంత్రులు, పలువురు తెలంగాణ, ఏపీ మంత్రులు హాజరు అన్నట్టు మనం చూసుకోవచ్చు. సిద్ధాంతపరంగా ఎన్ని అభిప్రాయ భేదాలున్నా తన ఆ వ్యక్తిత్వం ద్వారా అన్ని పార్టీల నేతలను కలుపుకుపోయే దత్తాత్రేయ అందరి వాడని, అజాత శత్రువు అని వక్తలు ముక్త కంఠంతో కొనియాడారు. అన్ని పార్టీల నేతలను అలరు బలరు ద్వారా ఒకే వేదికపైకి తీసుకొచ్చే ఒరవడి దత్తాత్రేయతో సాధ్యమైందని చెప్పారు. వాస్తవానికి అయితే నిన్న ఆత్మకథ ఆ పుస్తకాన్ని ప్రజల మధ్యకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈనాడు ఒక దత్తాత్రేయ మంచి నాయకుడిగా కూడా పేరు ప్రతిష్టలు పొందినటువంటి వ్యక్తిగా ఈనాడు అందరి నాయకుల్లో మంచి ముద్ర వేసుకున్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఫారెస్ట్ వర్సెస్ రెవెన్యూ దశాబ్దాలుగా సలుగుతున్న భూ సమస్య రాష్ట్రంలో 10 లక్షల ఎకరాలు వివాద పరిష్కారాన్ని ప్రస్తావించని భూభారతి అన్నట్టు చూసుకోవచ్చు. మాటలకే పరిమితమైన ఉమ్మడి సర్వే రాష్ట్రంలో 119 నియోజకవర్గంలో 35 చోట్ల ఫారెస్ట్ రెవెన్యూ శాఖల మధ్య భూ వివాదం నడుస్తుంది. దీనివల్ల ప్రజల ఇబ్బందులు పడుతున్నారు. సాధ్యమైనంత తొందరగా ఈ సమస్య పరిష్కారం కనుగొంటాం. ధరణి స్థానంలో కొత్తగా తీసుకొచ్చిన భూభారతి 2024 చట్టంతో ఈ సమస్యకు చెక్ పెడతాం అని గతేడాది శీతాకాల అసెంబ్లీ సమావేశాల సాక్షిగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. చేయాలి, ఎందుకంటే ఊకే పంచాది గట్ల పంచాది, ప్రభుత్వము, సెంట్రల్ గవర్నమెంట్ భూములు, అటవీ శాఖ భూములు, సో ఈ విధంగా ఫారెస్ట్ వర్సెస్ రెవెన్యూ అన్నట్టు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు దానికి చెక్ పెట్టే విధంగా ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాం. 2026లో తమిళనాట బీజేపీ గెలుపు తథ్యం. వచ్చే ఏడాది జరిగే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ సారథ్యంలో కూటమి విజయం సాధించడం తథ్యమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. అక్కడ స్టాలిన్ ఏమో నువ్వు గెలవలేవు అని చెప్పేసి, నేనుగా గెలిచేది మా ప్రజలే మమ్మల్ని గెలిపిస్తారని చెప్పేసి అమిత్ షా చెప్పిండు అనమాట. ముచ్చట అక్కడ ప్రసంగంలో మాటల యుద్ధం కొనసాగుతుంది అనమాట. లిఖిత పూర్వకంగా కోరితే స్పందిస్తాం, రాహుల్ వ్యాఖ్యలపై ఈసీ. ఆ మహారాష్ట్ర ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందంటూ లోక్సభ విపక్ష నేత ఎంపీ రాహుల్ గాంధీ సామాజిక మాధ్యమాల్లో చేసిన ఆరోపణలపై ఎన్నికల కమిషన్ స్పందించింది. ఈ లిఖిత పూర్వకంగా ఆయన ఫిర్యాదు చేస్తేనే ఎన్నికల కమిషన్ స్పందించగలదని కమిషన్ వర్గాలు ఆదివారం నాడు తెలిపాయన్నట్టు. గెలిస్తేనేమో ప్రజలు మమ్మల్ని గెలిపించారు, గెలిపించకపోతేనేమో ఇక election machine, voter machine scam జరిగిందని చెప్పి ఇదంతా కామనే. ఇక మనం ఎన్నేళ్ళకెళ్ళి చూస్తా ఉన్నాం కానీ అది అయ్యే పని కాదు, పోయే పని కాదు. సో ఇది ప్రజలను మనం చూస్తాం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. దయచేసి అందరు వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.